నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఈ మధ్య రాజస్థాన్ స్టేట్ గవర్నమెంటు అన్ని స్కూళ్ళలోని సూర్య నమస్కారాలు చెయ్యాలి అని సిలబస్లో ఒక పార్ట్ చేసింది. ఈ సూర్య నమస్కారాలు చేయడం పిల్లల ఆరోగ్య దృష్ట్యా వాళ్ళు బలవంతంగా ఉంటారు, వాళ్ళకి ఎక్సర్సైజ్గా ఉంటుంది. కాబట్టి ప్రతి స్కూల్లోని పిల్లలు సూర్య నమస్కారాలు చేయవలసిందే అని సిలబస్లో పార్ట్గా పెడితే దీన్ని క్వశ్చన్ చేశారు ఒక సంస్థ, జమాయత్ ఉలీమా ఈ హింద్ అనే సంస్థ రాజస్థాన్ హైకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేశారు. ఏమని అంటే, ఇట్లా అన్ని స్కూళ్ళలో సూర్య నమస్కారాలు ప్రాక్టీస్ చేయాలి అనే సిలబస్ పెట్టారు, ఇది తప్పు, ఇది ఒక మతానికి చెందినట్టుగా ఉంది కాబట్టి ఇట్లాంటి సిలబస్ని కంపల్సరీ చేయకూడదు అని చె ఆదేశాలు ఇవ్వండి అని పిఐఎల్ ఫైల్ చేస్తే దాన్ని సదరు హైకోర్టు రాజస్థాన్ తిరస్కరించింది. మీకు ఏం హక్కు ఉంది? మీ సంస్థ అన్రిజిస్టర్డు, మీ సంస్థ ప్రెసిడెంట్ సెక్రటరీ ఎవరో తెలీదు, చట్టపరమైన ఏది కూడా మీకు హక్కు లేదు. ఏదైనా సంస్థ రిజిస్టర్ అయి ఉంటే, ప్రభుత్వంతో రిజిస్టర్ అయితే దానివల్ల మీరు ఏదైనా ఫైల్ చేయొచ్చు. కానీ ఇట్లా మీకు మీరు పెట్టుకుని అన్రిజిస్టర్డ్ ఒక సంస్థ పెట్టి ఇట్లా పిఐఎల్ ఫైల్ చేయడం ఎంతవరకు భావ్యం అని రిజెక్ట్ చేశారు. అంటే దీని అర్థం ఏంటి? ఇప్పుడు రాజస్థాన్ స్కూల్స్లో ఈ విధంగా సూర్య నమస్కారాలు అనేది పార్ట్ ఆఫ్ సిలబస్ ఉంది కాబట్టి కంపల్సరిగా ప్రతి విద్యార్థి కూడా అక్కడ చెయ్యాలి, ఇది వద్దు అని ఇట్లా పిఐఎల్ని తిరస్కరించారు కాబట్టి కంపల్సరీగా ప్రతి స్టూడెంటు చెయ్యాలి అని వచ్చే అర్థంగా దీని పిఐఎల్ డిస్మిస్ అనేది మనకి తెలుస్తుంది. Thank you.